హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారు అందరి మీద అమ్మదయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఈరోజు వారాహి నవరాత్రులు అయిపోయినాయి కదండి. అంటే ఈరోజు 9వ రోజు కదా. ఈరోజు నేను చేసుకున్నానండి 9వ రోజు అమ్మవారికి. అది నేను ఎలా చేసుకున్నాను అనేది వీడియోలో పెడుతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, సరేనా? ఇంక ఇదిగోండి, ముగ్గు అయితే నేను అలా వేసుకున్నానండి. ముగ్గు నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా మొత్తం ఇంకా ముగ్గు అంతా వేసి వచ్చి ఇక ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ముందు ఇల్లు క్లీన్ చేసుకోవాలి కదా, ఫస్ట్ నేను చేసే పని అదేనమాట. అయితే మా పనమ్మాయి రాలేదండి. మా పనమ్మాయికి అంటే రాకూడదని రాలేదు, నేను రానేనండి 5 రోజుల దాకా. 5 రోజులు నేనే చేసుకుంటాను. అలాగే ఈరోజు రాలేదనమాట. ఇక నేను ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు మొత్తం కొంచెం పని ఎక్కువే ఉందండి. అయినా అమ్మవారి పూజ చేసుకోవాలంటే మనం ఎంత కష్టమైనా ఇష్టంగా చేసుకుంటేనే కదా, అంతేనా? అమ్మదయ్య అంటే అన్నీ ఉన్నట్టేనండి. ఇంకా నేనైతే ఇంక ఉదయాన్నే లేచి ఇంక ముగ్గ తీసుకొని ఇంక ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. ఊడ్చుకొచ్చేసాను మొత్తం. ఇంకా ఇదిగోండి, ఇల్లు తుడిచేటప్పుడు మాత్రం నేను ఇవన్నీ వేసుకుంటానండి నీళ్ళలో. కొంచెం పసుపు, అలాగే కొంచెం కళ్ళుప్పు, దొడ్డుప్పు అంటాం కదా, దొడ్డుప్పు, అలాగే పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం వేసుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఉండనివ్వదంటండి, అందుకని నేను వేసుకుంటాను. మా పనమ్మాయి తుడిచినా కూడా కంపల్సరీగా వేస్తానండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, అమ్మాయి తుడిచేటప్పుడు కూడాను చూపిస్తాను. ఇవి మాత్రం నేను దండిగా పెట్టుకుంటానండి. ఇంట్లో ఉప్పు, పసుపు, పచ్చకర్పూరం ఎక్కువ ఎక్కువ తెచ్చి పెట్టుకుంటాను. ఇంకా నీళ్ళల్లో వేసుకొని తుడుచుకుంటే ఇంట్లో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోయిద్దండి. చీడపీడ కలలు అవన్నీ రాకుండా ఉంటాయండి. అలాగే అమ్మవారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం కదండి. పచ్చకర్పూరం వేసుకొని తుడుచుకుంటే ఏంటంటే అమ్మవారు సిస్టమ్ వేసుకొని కూర్చుంటుందంటండి. అయితే నేను చాలా నుంచి పాటిస్తున్నానండి. కాకపోతే ఈరోజు నేను చేసుకుంటున్నా కదా, మీకు చూపించడానికి నాకు వీలైంది, అంతే, ఏం లేదు. ఈరోజు నేనే ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. ఇంకా అలాగే ఇల్లు ఊడ్చేసి, అలాగే ఇల్లు తుడిచేసి, మనం ప్రత్యేకమైన అమ్మవారి పీఠకం పెట్టుకొని చేసుకోవాలని అనుకుంటే మాత్రం నేను ఇలాగే క్లీన్ చేసేసుకుంటానండి. చివరాఖరికి ఆ బెడ్షీట్ కూడా మార్చేస్తాను అనమాట మంచం మీది. ఇంకా అలాగే చేసుకోవాలండి. ఎందుకంటే ఇల్లు శుద్ధి ఒళ్ళు శుద్ధి అని అంటారు కదా, అందుకని నేను అలాగే నాకు తెలిసినంతవరకు, నాకు తోసినంతలో, నాకు తెలిసినంతవరకు నేను అలాగే క్లీన్ చేసుకున్న తర్వాతే అప్పుడు పూజల్లోకి వెళ్తానండి. అది నేను ఎలా చేసుకుంటాను అనేది వీడియోలో చూపిస్తున్నాను అంతేను. ఇంకా బెడ్షీట్ కూడా మార్చేసానండి, ఎందుకంటే మనకి మంత్లీ ప్రాబ్లం ఉంటుంది కదండి. అయినా సరే 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి బెడ్షీట్ మార్చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు అమ్మవారి పీఠకం పెట్టుకొని చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఆ బాగున్నా బాగోపోయినా ముందు మార్చేసేయాలి అంతే. ఇంకా రెండు నో డౌట్. ఇక మార్చేసిన తర్వాతే ఇంకా నేను అమ్మవారి పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా అదిగోండి మార్చేసాను. ఇక నేను సాయంత్రం నవరాత్రులు అంటేనే సాయంత్రం కదండి, అందుకని సాయంత్రం పూటే చేసుకోవటానికి ఉదయం మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ రెడీ చేసుకున్నానండి. అన్నీ రెడీ చేసుకొని అమ్మవారి పీఠకం పెట్టుకొని అన్నీ రెడీ చేసుకున్నాక ముందు మందిరంలో చేసుకోవాలి కదండి. పీఠకం పెట్టుకున్నా కానీ మందిరంలో చేసుకోవాలి, అంటే నిత్యదీపారాధన అనమాట. అందుకని మందిరంలో చేసుకుంటున్నాను. మందిరంలో కామాక్షమ్మ దీపం ఉందండి, అష్టలక్ష్మి దీపం అనమాట. ఇంకా ఆ దీపం కూడా అలాగే ఉంచేసి వెలిగించుకున్నాను. ఇంకా నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంక ఇక్కడ ప్రత్యేకమైన పీఠకం పెట్టుకొని అమ్మవారిని పూజ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే అలా అలంకరించుకున్నాను. అయితే ఈరోజు పిండి దీపాలతో దీపారాధన చేశానండి. 9 రోజులంటే నాకు చేయటానికి కుదరలేదండి. మంత్లీ ప్రాబ్లం ఉంటుంది కదా, అది అడ్డం వచ్చింది, అందుకని కుదరలేదు. ఇక 9వ రోజు కుదిరిందనమాట. ఇంకా 9వ రోజు చేసుకుందామని చెప్పి చేసుకుంటున్నాను అనమాట. అది అసలు విషయం. అయితే పిండి దీపాలు వెలిగించుకుంటే చాలా అంటే చాలా మంచిది కదండి. ఇంకా అందుకని పిండి దీపాలు 9 చేసుకున్నానండి. చేసుకొని నా దగ్గర ఇక్కడ చూపిస్తానులేండి దగ్గర కంట పెట్టి. అష్టదీపాలు వెలిగించుకునేది కమలం, ఏమంటారబ్బా అది కమలం ఉంది, గుర్తు రావట్లేదండి. అది దగ్గర కంట పెట్టి చూపిస్తాను. ఆ పేరేంటో మీరు కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అది మర్చిపోయానండి, ఇప్పుడు ఫ్లోలో నాకు గుర్తు రావట్లేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా. ఆ కమలం ఉందండి నా దగ్గర. ఇంకా ఆ కమలంలో నాకు ఇత్తడి ప్రవధులు ఉన్నాయి, ఇత్తడి ప్రవధుల్లో పెట్టుకుని వెలిగించుకున్నాను అనమాట. దీపారాధన చేసేసుకున్నాను ఫస్ట్. ఇంకా అలాగే విఘ్నేశ్వరుడికి చేసుకోవాలి కదండి ముందు. లక్ష్మీ గణపతి విగ్రహం ఉందండి నా దగ్గర. ఇంకా ఆ విగ్రహానికి ఇంకా స్వామికి ఫస్ట్ చేసుకోవాలి కదా, అలాగే 11 సార్లు చేసుకున్నాను లక్ష్మీ గణపతి విగ్రహానికి. ఇంకా తర్వాత నా దగ్గర వారాహి అమ్మవారి విగ్రహం కూడా ఉందండి. ఇంకా అక్కడ ప్రతిష్ఠించుకున్నాను అమ్మవారిని. అయితే అమ్మవారి పటం అయితే లేదండి, నేను లక్ష్మీ అమ్మవారి పటమే పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగే ఇంకా అమ్మవారికి కూడా 11 సార్లు ఓం హ్రీం వారాహిదేవి నమః అనుకుంటా 11 సార్లు చేసుకున్నానండి అక్షింతలతో. ఇంకా చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి సంకల్పం చెప్పుకున్నానండి. అయితే నిజంగా అండి నేను ఏందో అనుకున్నాను కానీ ఎంత శక్తివంతమైన అమ్మవారంటే నాకు చెప్తానండి, ఆఖరిలో చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఇంకా అలా అమ్మవారికి 11 సార్లు అక్షంతలతో చేసుకున్నా కదా. ఇదిగోండి ఇది మా మగ్గం మీద చీరలు అనమాట. ఇవి మేము నేసేది. ఈ చీరే అమ్మవారికి పసుపు కుంకుమ కింద పెట్టానండి. మా వ్యాపారం బాగా సాగాలని బాగా దండం పెట్టుకొని ఇక మా మగ్గాల మీద శారీయే అమ్మవారికి పసుపు కుంకుమ కింద చీర పెడుతున్నాను అనమాట. అలాగే చీర జాకెట్ కూడా దాంట్లోనే ఉంటుందండి, బ్లౌజు పట్టు చీర అనమాట ఇది. ఇంకా అలాగే పసుపు కుంకుమ 51 రూపాయి డబ్బులు అంటే దక్షిణ. అలాగే ఎరుపు అంటే అమ్మవారికి ఇష్టం కదండి. ఇంకా ఎరుపు ఆ రోజు ఉదయాన్నే గాజుల బాబాయ్ వచ్చాడండి. ఇక గాజుల బాబాయ్ వస్తే ఇంకా బాబాయ్ దగ్గర తీసుకున్నాను ఆ ఎరుపు గాజులు, ఒక డజన్ గాజులు. ఇంకా అలా అమ్మవారికి పసుపు కుంకుమ పెడుతున్నాను అనమాట. అయితే మా మగ్గాలోనే మాకు వ్యాపారం ఉందని చెప్పా కదా, ఆ వ్యాపారంలో మా మగ్గాల మీద నేర్పించింది శారీ అనమాట. అమ్మవారి కోసం ప్రత్యేకంగా మా వారు నేర్పించారండి. ఇంకా ఆ చీర పసుపు కుంకుమ కింద పెడుతున్నాను అనమాట అమ్మవారికి. ఇంకా అదిగోండి అలా అన్నీ పెట్టుకున్నాను. పువ్వులు పటాలకు అలంకరించేసానండి, మల్లెపూలు. ఇదిగోండి నివేదనేమో బెల్లం పరమాన్నం చేశానండి, అంటే పొంగల్ అనమాట. పొంగల్ చేశాను లాస్ట్ రోజు కదండి. ఇక అందుకని అమ్మకి పరమాన్నం అదే అంటే ఏమంటారు మీరు తెలీదు, మేమైతే పొంగలి అని అంటాము. పొంగల్ చేశాను. ఇంకా అలా పటానికి పూలు పెడతా మర్చిపోయానండి. అసలు ఏదో ఒకటి అసలు మర్చిపోయి చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటానన్నమాట ఫ్లోలో. ఇక అదిగోండి అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టానని చూపిస్తున్నాను. చూపించి అమ్మవారికి కుడివైపు పెట్టానండి. పొంగల్ చేశా కదా, పొంగల్ కూడా నివేదన చేసడానికి గిన్నెలోకి తీసుకొని పెట్టుకున్నానండి అక్కడే. ఇక మళ్ళీ కడ్డీలు వెలిగించి కొంచెం అంత ధూపం చూపిస్తున్నాను. నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మీరు తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంకా పచ్చకర్పూరం ఉంటుంది కదండి, పంచహారతి ఇద్దాం అనుకున్నాను కానీ పచ్చకర్పూరంతో ఇద్దాంలే అని చెప్పి, అమ్మవారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం కదా, ఇక అందుకని పచ్చకర్పూరంతో హారతి ఇస్తున్నాను అనమాట. ఇంకా మీ అందరూ ఎలా చేసుకున్నారు పూజ? మీరు కూడా ఎలాగే చేసుకున్నారా? ఎలా చేసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? మీరు నా పూజ ఎలా ఉందో కూడా వీడియోని మొత్తం చూసి నా పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా చక్కగా మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు. తప్పకుండా కామెంట్ చేయండి నేను ఎలా చేసుకున్నాను అనేది, సరేనా? ఇక అదిగోండి, ఇంకా అదిగోండి దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి, అదిగోండి నాకైతే అమ్మవారు, అదిగోండి వారాహిదేవి అమ్మవారి విగ్రహం అనమాట. చిన్నిదండి, చాలా చిన్ని విగ్రహం. అదిగోండి చిన్ని విగ్రహం, ఇత్తడిదేనండి. అదిగోండి ఒక దీపం ఏమో అమ్మవారి ముందు పెట్టాను, నిమ్మకాయలేమో 9 నిమ్మకాయలు చుట్టూ పెట్టాను. అదిగోండి కలశ స్థాపన కూడా చేసుకున్నానండి, కలశం పెట్టి చేసుకున్నాను. ఇదిగోండి లక్ష్మీ గణపతి విగ్రహం. ఇక ఇదిగోండి నిమ్మకాయల చుట్టూ అమ్మవారికి అలా అలంకరించుకున్నాను, బొట్లు కూడా పెట్టాను. అయితే ఈ పూలు ఏంటంటే లలితా సహస్రనామం ఫోన్లో పెట్టుకొని చదువుకున్నా, అంటే ఇంటా పెట్టుకున్నానండి పువ్వులు. ఆ పువ్వులతో అలా అలంకరించాను. బాగుందా? ఆ పువ్వులన్నీ లలితా సహస్రనామం చదువుకుంటా అమ్మవారి ముందు పెట్టుకున్నాను అనమాట. నాకైతే ఏందో అమ్మవారు పటం వారాహి అమ్మవారు లాగే అనిపిస్తుందండి నాకైతే. మీకు అలాగే ఉందా వీడియోలో? నాకైతే పూజ చేసుకున్నంతసేపు కూడాను లక్ష్మీ అమ్మవారిలాగా అనిపించలేదండి, నిజం చెబుతున్నాను. నాకైతే వారాహి అమ్మవారు వచ్చి ఆడ పటంలో కూర్చున్నట్లే ఉందండి. ఇదిగోండి, ఇదేం నాకు గుర్తు రావట్లేదండి, నిజంగా చెబుతున్నా గుర్తు రావట్లేదు, తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి పిండి దీపాలు అని చెప్పా కదా, ఇక ఈ పిండి దీపాలు చేసుకొని నా దగ్గర ఇత్తడి ప్రమిదలు ఉంటే ఇక ఆ ప్రమిదల్లో పెట్టుకొని 9 దీపాలు వెలిగించుకున్నాను. ఇవేమో 8 మందిరంలో పీఠకంలో ఒక దీపం పెట్టి అమ్మవారి ముందు వెలిగించాను అనమాట. నేనైతే టోటల్గా ఇలా చేసుకున్నానండి పూజ. పూజ ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అదిగోండి అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టా కదా, అమ్మవారికి కుడివైపే పెట్టాలని ఇంకా అటువైపే పెట్టేశాను. అదిగోండి మొత్తం మీద నేను చేసుకున్న పూజ అనమాట. కలశ స్థాపన కూడా చేసుకున్నానండి, అందుకే పొంగలు చేశాను. నివేదన కింద పొంగలు పెట్టుకుంటే మంచిది కదండి, ఇక అందుకని చేసుకున్నాను. అందులో 9వ రోజు కదా, ఇంకా అలాగే చేసుకున్నాను అనమాట. ఇదిగోండి మందిరంలో ఒక దీపం కొండెక్కిందండి. అక్కడ పూజ అంతా అయిపోయేటప్పటికి ఒక దీపం కొండెక్కింది. ఇక 2 దీపాలు ఉన్నాయన్నమాట. ఇంకా అదే కొద్దిగా చూపిస్తున్నాను మీకు.
ఫస్ట్ మందిరంలో చేసుకున్న తర్వాతే చేసుకోవాలి కదా, అందుకని కొండెక్కిందనమాట. ఇంకా ఇదిగోండి బయట గడపలక్ష్మి పూజ చేసుకున్నానండి. అయితే చేసుకున్న తర్వాత పసుపు రాసి వాకిట్లో బొట్లు పెట్టుకున్నాను గడపకి. అది కూడా దగ్గర కంట పెట్టి చూపిస్తానండి. ఇంకా అమ్మవారికి గడపలక్ష్మియే కదండి, నేనైతే అలా అలంకరించుకున్నప్పుడల్లా అలా హారతిస్తానండి అమ్మవారికి. లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారని అంటారండి. కింద గడపేమో అమ్మవారంట, పైన పైన అది ద్వారం ఉంటుంది కదా, పైన ద్వారం ఆయనేమో నారాయణుడు అంటండి. అందుకని ఖచ్చితంగా మనం గడపని ఎట్టి పరిస్థితుల్లో మనం కాలుతో తగనకూడదు, కాలుతో తొక్కకూడదండి. నేనైతే ఇలా చేసుకుంటాను గడప లక్ష్మీ పూజ. ఇంకోండి ఆరతిచ్చా కదా, ఇంకా 2 దీపాలు కూడా వెలిగించుకున్నానండి. ఇంకా అట్ట ఉర్లి పెట్టుకున్నాను. రోలు ఉంటే రోలుకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి అక్కడ పెట్టుకున్నాను. అలాగే తాంబూలం కూడా పెట్టానండి. ఇదిగోండి ముగ్గు అస్సలు కనిపించట్లేదు, తెలుపు కదా, ముగ్గు తెలిపే బండ్లు తెలిపేటప్పటికి కనిపించట్లేదు. ఇంక ఇదిగోండి నాకైతే చాలా బాగా నచ్చిందండి గడప లక్ష్మి, బాగుందా? ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను అనమాట ఉర్లి. అది మట్టిదేనండి, మట్టి ఉర్లి అనమాట. ఇదిగోండి ఇంకా అమ్మవారి లక్ష్మీ ముగ్గు ఉంటుంది కదా, అటు ఇటు లక్ష్మీ ముగ్గు వేసుకొని అమ్మవారి పాదాలు వేసుకున్నానండి. నేనైతే పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇంక ఇలా వేసుకున్నాను అనమాట గడపకి. బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి, మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఇదిగోండి మా కన్నయ్యకి లైటింగ్ వేస్తాం అనమాట. నైట్ పూట కదా, లైటింగ్ మాత్రం నైట్ పూట ఖచ్చితంగా వేస్తాము. ఇంకా అదిగోండి మా కన్నయ్య చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇంకా అలాగే ఆగ్నేయ దీపం కూడా వెలిగించుకున్నాను. అదిగోండి ఆగ్నేయ దీపం కూడా వెలిగించుకొని, ధూప్ స్టిక్ ఉంటాయి కదా మన దగ్గర, నా దగ్గర ఈ చిన్న చిన్న బుల్లెట్లు లాంటివి ఉంటాయండి, ఆ ధూప్ స్టిక్లు వెలిగించుకుంటాను. అక్కడ కడ్డీలు వెలిగించడానికి కుదరదు కదా, ఇక అందుకని ఆ ధూప్ స్టిక్లు వెలిగించుకుంటాను. వెలిగించుకున్న తర్వాత ఇంకా ప్రసాదం కింద అరటిపళ్ళు 2 పెట్టాను. అరటిపళ్ళు తెచ్చారులేండి మా వారు. ఇంకా అదిగోండి ఇంకా అలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా అలా పూజ చేసుకున్నాను. ఆగ్నేయంలో కూడా అలా చేసుకున్నానండి. ప్రసాదం కింద అరటిపళ్ళు పెట్టాను. పొంగల్ ఉందండి, పొంగల్ నివేదన చేయొచ్చు కదా, మర్చిపోయా, అది కూడా గుర్తులేదు, అది మర్చిపోయాను అనమాట, అంత మతి మరుపు. ఇంక ఇదిగోండి తెల్లారి మనం కలశం కదిలించాలి కదా, ఇక కలశం కదిలించడానికని ఇక స్నానం చేసి వచ్చి ఇంకా మళ్ళీ దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. మా చెట్లకు పూసిన పువ్వులతోనే ఇంకా అలంకరించుకుంటున్నాను పటాలకి. ఆ పువ్వులు ఏమీ తీయలేదండి, అసలు వడలేదు.
బాగుండేవి, అందుకని ఇంకేం కదిలించలేదన్నమాట. ఇంకా అలాగే ఉంచేసాను. ఉంచేసి మా చెట్టు పూసిన పువ్వులు ఉన్నాయని ఇంకా ఇవి తీసుకొచ్చి అలంకరించుకున్నాను అనమాట. అయితే ఈరోజు నేను కలశం పెట్టుకున్నప్పుడు నేను కలశం పెట్టి దాదాపు పోయిన పౌర్ణమికి పెట్టానండి. పోయిన పౌర్ణమికి పెట్టిన కాయేమో బీరువాలో పెట్టుకున్నాను. అసలు నేను ప్రసాదం కింద చేయనండి కలశం మీద కాయి, ప్రసాదం కింద అస్సలు చేయను. ఒకటి బీరువాలో పెట్టుకుంటాను, రెండు గుమ్మానికి కట్టుకుంటాను. కంపల్సరీ ఈ రెండు పాటిస్తానండి నేను. నాకు చాలా అంటే చాలా భయం అండి ఇలాంటివన్నీ. నేను చాలా సమస్యలు ఎదుర్కొన్నానండి నేను. మామూలుగా ఇంట్లో సమస్యలుగా కానీ, నెగిటివ్ ఎనర్జీ రూపంగా కానీ నేను చాలా సమస్యలు ఎదుర్కొన్నానండి. నేను ఇలా పాటిస్తూ మొదలుపెట్టిన తర్వాత నాకు ఒక మిరాకిలే జరిగిందండి. అందుకని నేను కలశం మీద కొబ్బరికాయ ప్రసాదం కింద ఏమి చేయను. ఇంకా గుమ్మానికన్నా కట్టుకుంటాను, లేకుంటే బీరువాలన్నా పెట్టుకుంటాను. కొబ్బరికాయ అంటేనే చాలా పవిత్రమైన కాయ కదండి, అందుకని నేను అసలు ప్రసాదం కింద అసలు చేయను అనమాట. ఇంక ఇదిగోండి, ఇంకేం తినలేదండి. ఇంక మా వారు కూడా లేచారు. ఇంక లేచారని చెప్పి ఇక టీ పెట్టాను. అంతలోకి లేచి వచ్చారు. ఇక కాసిన టీ తాగి ఇంకో చిన్న పని ఉందండి, ఇంకా ఆ పని చేయాలి, అందుకని టీ పోస్తున్నాను అనమాట. కాగిపోయినాయిలేండి, పెట్టేదేం తీయలేదులేండి. వీడియో లెంత్ ఇప్పటికే చాలా లెంత్ అయిపోతుంది వీడియో. లెంతీగా ఉందని వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? పెద్ద వీడియో అని చూడకుండా ఉండద్దండి, ప్లీజ్ అండి. ఈరోజే పెడుతున్నానండి వీడియో, తప్పకుండా చూడండి, సరేనా? ఇంక ఇదిగోండి, ఇంకా మా వారితో ముచ్చట కాసేపు అనమాట, రిలాక్స్ అవ్వటానికి. మా వారంటేనే నాకు నవ్వు వచ్చేసిద్ది. ఇంకా మా వారితో ఇంకా కబుర్లు ఎక్కడెక్కడ కబుర్లు అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఇక కబురు ఆడతా టీ చిన్నగా టీ తాగుతున్నాం అనమాట. మా వారు ఉండేది ఆ కాసేపేనండి, అంత ఆడావిడి ఆడావిడి ఉరుకుల పరుగుల మీద వెళ్ళిపోతూ ఉంటారు. ఆ జరిగిపోయటం అని, ఆ మగ్గాలు రిపేర్ వస్తే మగ్గాలు రిపేర్ వచ్చి నేను ఊరికి వెళ్ళిపోవటం అని, అలా వెళ్ళిపోతా ఉరుకుల పరుగుల జీవితమే కదండి మంది. ఇంకా ఉరుకుల పరుగుల జీవితంలో ఈ కొంచెం సేపు రిలాక్స్ అనమాట. ఇక బయట కూర్చొని ప్రశాంతంగా వాన చల్లగా ఉందండి వాతావరణం, వర్షం పడుతుంది. అందుకే తులసిమ్మ దగ్గర పూజ చేసేది కూడా నేను వీడియో తీయలేకపోయాను. ఇంక వర్షం పడుతుందని చెప్పి ఏం తీయలేదనమాట. ఇక చల్లగా ఉందండి, మోడంగా ఉంది. ఇంకా ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతున్నాం అనమాట. ఆ కాసేపేనండి ప్రశాంతంగా కూర్చునేది. ఇంకా అంతా తర్వాత పరుగులే పరుగులు, మన పరుగులు, మన లైఫ్ పరిగెత్తాలి కదా, ఇంకా ఆ పరుగుల మీద పరిగెత్తటం అనమాట.
ఎక్కడెక్కడ కబుర్లు అన్నీ వస్తాయి మనకి, గుర్తుకు వస్తాయి ముందు. ఇంట్లోకి అవి లేవండి, ఇవి లేవండి, సరుకులు లేవండి, <laughs> ఇవన్నీ అడుగుతున్నాను అనమాట. సరుకులు తీసుకురావాలండి, ఎప్పుడు వెళ్దాము ఏంటి అని అడుగుతున్నాను అనమాట. వెళ్దాంలే, నేను చూసుకొని చెప్తాలే అని చెప్తున్నారు. సరుకులు తేవాలండి, సరుకులు లేవు, నిండుకున్నాయి. ఇంకా అలాగే టీ తాగేసిన తర్వాత ఇంక మళ్ళీ మందిరం కాడికి వచ్చానండి. ఇంకా ఇగోండి పల్లెల్లో నిమ్మకాయలు పెట్టుకున్నా కదా, ఇక ఆ నిమ్మకాయలు ఇంటికి కట్టుకుంటానండి. ఇక ఇదిగో కలిసి మీద కొబ్బరికాయ ఉంది కదా, ఇక అలా కట్టుకుంటాను అనమాట గుమ్మానికి. ఇగోండి 5 యాలకులు, 5 లవంగాయలు వేసుకుంటానండి ఆ క్లాత్లో. ఇంకా ఇగోండి 5 లవంగాయలు, 5 యాలకులు, 5 లవంగాయలు, ఒక 5 పచ్చకర్పూరం బిళ్ళలు. చెప్పా కదండి, పచ్చకర్పూరం నేను నిండుగా పెట్టుకుంటానండి ఇంట్లో. మాకు చౌకగానే ఉంటుందండి, మరి మీకు ఎట్లా రేటుగా ఉంటుందో నాకు తెలియదు. ఆ డబ్బా వచ్చేసి 90 రూపాయలు. అందుకని టిప్పుకో డబ్బా తీసుకొచ్చి పెట్టుకుంటాను. చాలా వచ్చిద్దండి, డబ్బా నిండా వచ్చిద్ది. ఇంకా ఇగోండి 5 పచ్చకర్పూరం బిళ్ళలు వేసాను. ఇంకా అలాగే కాసింత పసుపు, కాసింత కుంకుమ, ఒక 4 అక్షింతలు అనమాట. ఇక ఇవన్నీ వేసుకొని ఇంకా మూట కట్టుకుంటానండి. మూటలాగా కట్టుకొని అంతకుముందు కట్టిన కొబ్బరికాయ తీసేసి ఇంకా మళ్ళీ ఆ క్లాత్లోనే కట్టుకుంటానండి. క్లాత్ పాడైపోయిన దాకా అదే వాడతాను, మధ్య మధ్యలో ఉతుకుతూ ఉంటాను అనమాట. ఇంక ఈరోజు ఉతకడానికి కుదరలేదులేండి, ఇమ్మీడియట్గా కట్టుకోవాలని చెప్పి ఇక ఉతకలేదు. ఈసారి ట్రిప్పులో ఉతుకుతాను. వాడుకోవచ్చండి, అలా ఏ పట్టింపు ఏమి ఉండదు. అమ్మవారే కదండి, మనం అమ్మవారిని అక్కడ స్థాపన చేసుకుంటున్నాం అంతేనండి. మనకి ఇలా కట్టుకుంటే అమ్మవారు మనకి ఏది రానిదండి. ఇంకా మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయిద్ది అనమాట. నేను ఎప్పటి నుంచో పాటిస్తున్నానండి. ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను ఆల్రెడీ, మళ్ళీ ఇప్పుడు ఒక వీడియో పెడుతున్నాను అనమాట, తప్పకుండా చూడండి. ఇంకా అదిగోండి గుమ్మానికి లోపల పక్క అనమాట, బయట కూడా తగిలించకూడదండి, ఇంక లోపల పక్కే తగిలించుకోవాలి. ఎందుకంటే మనం కలిసి మీద పెట్టుకున్న కొబ్బరికాయ కదా, అందుకని అమ్మవారి ఇంట్లో నుంచి బయటికి పోకూడదు అన్నట్టుగా నా నమ్మకం అన్నమాట. అందుకని లోపల పక్కే కట్టుకుంటాను అలాగనమాట. నాకు అందదని మా వారిని తగిలించమన్నాను, ఇంక మా వారు తగిలించారు. ఇంక ఇదిగోండి లక్ష్మీ గణపతి అండి ఆయన, ఇంకా అక్కడ పెట్టుకున్నాను అనమాట పటం. స్వామికి కుడివైపు పెట్టుకుంటాను అనమాట ఆ కొబ్బరికాయని. చాలా అంటే చాలా మంచిదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా.
ఇంక ఇదిగోండి కలశంలో నీళ్లు పోసుకుంటాం కదా, వాటరు నీళ్ళల్లో కలశ స్థాపన చేసేటప్పుడు మనం నీళ్లు పోసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, జవ్వాదు, పచ్చకర్పూరం అన్నీ వేసుకుంటాం కదా, రూపాయి కాయిను, పువ్వు అన్నీ వేసుకుంటాం కదా. ఇంకా అవి మనం కలశ స్థాపన చేసినప్పుడు మన అమ్మవారిని ఆవాహన చేసుకుంటాం కదండి. ఇంకా ఆ నీళ్ళన్నీ నేను ఇలా చల్లుకుంటానండి ఇంట్లో. అంటే కింద పడకుండా పైన గోడల మీదే చల్లుకోవాలి, ఎందుకంటే మనం తొక్కకూడదు కదా, అమ్మవారిని కలశ స్థాపన చేసిన నీళ్ళు కదా. ఇంకా అందుకని కింద పడకుండా ఉట్టి గోడల మీదే చల్లుతున్నాను అనమాట. అదిగో మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమైపోయింది. అసలు కింద అసలు చల్లకూడదండి, మనం తొక్కకూడదు నీళ్ళని. ఇంకా అదిగోండి అమ్మవారి పటం, నేను మాది అది షాపు గేదండి, ఇక ఆ గేదెలో పెట్టేసుకుంటాను అనమాట అమ్మవారి పటాన్ని. ఇంకా ఆ గదిలో పెట్టుకుంటాను, మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు తెచ్చి మళ్ళీ పెట్టుకొని పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా అదిగోండి తీసుకెళ్ళి అలాగే పెట్టేశానండి అమ్మవారిని పటం, అదే చెప్తున్నాను. ఇంకా నీళ్ళన్నీ అవన్నీ మెటీరియల్ అండి, సరుకు ముడి సరుకు అనమాట. ఇంకా వాటి మీద కూడా కొంచెంగా చల్లాను, గోళ్ళ మీదే చల్లుతానండి. అదిగో చూడండి, అలా గోళ్ళ మీదే చల్లుకోవాలి, కింద పడకుండా. ఇంకా అదిగోండి అలా చల్లుకుంటున్నాను అనమాట. అన్ని గదులు చల్లేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగే పంచలోకి కూడా వచ్చానండి, పంచలోకి కూడా చల్లుకుంటున్నాను. చాలా అంటే చాలా మంచిదండి. మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా మీరు ఎవరైనా చేస్తారా, చేసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇలా పాటిస్తానన్నమాట. నేను ఎలా చేసుకుంటాననేది వీడియోలో చూపిస్తున్నానండి, అంతేను. ఇంక ఇదిగోండి ఆ కంకణం కట్టుకున్నా కదా కలశానికి, అది మా వారి చేతికి ఈరోజు సాయంత్రం కడతాను చేతికి, అదే చెప్తున్నాను. ఇంక ఇదిగోండి అమ్మవారి దగ్గర లలిత సహస్రనామం చదువుకుంటా ఆ గులాబీలతో పూజ చేసుకున్నా కదండి. నాకు తీసి పడే బుద్ధి కాలేదు. ఇంకా ఈ బౌల్ ఉంటే ఇప్పుడు గుర్తొచ్చింది, బౌల్ అంటే గుర్తొచ్చింది, ఉర్లి బౌల్ అనమాట ఇది. ఇంక ఈ బౌల్లో నీళ్లు పోసి ఇంక ఈశాన్యంలో అలా పెట్టుకున్నానండి. అలా పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత అందంగానే ఉంది కదా, నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా నేనైతే అలా అమ్మవారి నామాలతో పూజ చేసుకున్న పువ్వులు కదా, ఇంకా ఒక 2-3 రోజులు అలా ఉంటాయిలే అని చెప్పి ఇంకా అలా ఈశాన్యంలో పెట్టుకున్నానండి. ఇంక ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఇదిగోండి ఈ ఉర్లీలో కూడా అలంకరించుకున్నాను. ఇంక ఇదిగోండి ఎంత బాగుందోనండి, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి వీడియోని చూసి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తాన్ని చూసి మీరేమనుకున్నారో, వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నచ్చిందా తప్పకుండా కామెంట్ చేయండి.
అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.